ఘనత వహించబడిన యేసయ్యకు వందనములు. ఆయన దయలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఒకటవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ప్రారంభపు యొక్క రెండు వచనములు. సైనికులు ముండ్లతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి, యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరచేతులతో కొట్టిరి. ప్రభువునందు ప్రియమైన వార్లారా, పిలాతు రాజభవనమందు క్రూరముగా కొట్టబడిన యేసునకు ఎర్రని అంగీ తొడిగించి వెలుపటికి తీసుకుని రావడం, తదుపరి ఆయన యూదుల చేతికి అప్పగింపబడడం మన వాక్య భాగ ప్రకారం అప్పుడే ఆయన శిరస్సు మీద ముండ్ల కిరీటమును పెట్టి పరిహసించడం, కొట్టడం, ఇవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, చరిత్రకారులు ఏం చెబుతారు అనగా, వందల సంఖ్యలో సైనికులు ఆయన చుట్టూరా నిలువబడి పెద్ద గుండ్రని అయిన కర్రలతో బలముగా కొట్టి చెప్పశక్యము కాని వేదనను క్రీస్తు అనుభవించి ఉండునని చరిత్ర చెప్పడం మనకు తెలిసి వస్తూ ఉంది. యేసు శిరస్సుపై పెట్టబడిన ముండ్ల కిరీటం ఆయన కన్నుల గుండా బయటికి వచ్చి అని కూడా చరిత్ర మనకు చెబుతూ ఉంది. ముండ్ల కిరీటాన్ని ఎందుకు పెట్టగలిగారు? ఇందుకు సంబంధించిన కొన్ని విషయాలు చూడగలిగితే, ఇజ్రాయిలు దేశమందు ఇంచుమించు ఇరవై నాలుగు రకముల ముండ్లు కలవు. క్రీస్తు యొక్క ముండ్ల కిరీటము కొరకు క్రూరమైన ఒక రకమైన ముండ్లను ఎన్నుకోగలిగారు. నేటికిని అది బినాక్రిస్టి ముళ్ళు అని పిలువబడుచూ ఉంటున్నది. బహుభయంకరమైన విషపూరితమైన బినాక్రిస్టి ముళ్ళు గుండు సూది వలె పదునైనది. అది గుచ్చినప్పుడు తేలు కుట్టినట్లు ఉండగలుగుతుంది. రోమియుల పాలన చరిత్రలో వేలాది మందిని సిలువ వేసి చంపారు. కానీ వారిలో ఎవనికిని ముండ్ల కిరీటం పెట్టలేదు. యేసుతో కూడా సిలువ వేయబడిన ఇద్దరు నేరస్తులకును ముండ్ల కిరీటము పెట్టబడలేదు. యావత్ ప్రపంచ చరిత్రలో ముండ్ల కిరీటము పెట్టబడిన సిలువలో వ్రేలాడుచు రక్తము చిందించిన ఒకే ఒకరు యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే.
ఎందుకు ఆయనకు ముండ్ల కిరీటం? ముండ్లు శాపము యొక్క చిహ్నం. ఆదాము హవ్వల పాప ఫలితముగా నేల శపింపబడినప్పుడు అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను మొలిపించునని దేవుడు ప్రకటించినట్లు ఆదికాండం మూడు పద్దెనిమిదిలో చూడగలం. సృష్టి ప్రారంభములో ముండ్లు పొదలు ఉండగలిగాయి. మానవుని పాప ఫలితముగానే అవి మొలవగలిగాయి. అసలైన మొదటి సృష్టిలో ముండ్లు పొదలు లేవు. అవి శాపము యొక్క చిహ్నములు. బహుమానము పొందవలని ఆతురముగా పరిగెత్తిన బిలాము దేవుని ప్రజలను శపించలేకపోయాడు. మన దేవుడు శాపమును ఆశీర్వాదంగా మార్చేటువంటి వాడు. నెహెమ్యా పదమూడు రెండు ఆ మీదట మీరు చదువుకొనండి. ఏమని శపింపగలను? దేవుడు శపింపలేదే. ఏమని భయపెట్టగలను? దేవుడు భయపెట్టలేదే. సంఖ్యాకాండం ఇరవై మూడు ఎనిమిదిలో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, మానవుని యొక్క పాప ఫలితముగానే భూమి శపింపబడగా అందులో ముంట్ల ముండ్ల పొదలు మొలవగా ఆ దేవాతి దేవుడు ఏ విధముగా ఆయన ముండ్ల కిరీటమును ధరించి మానవ పాప ఫలితమైనటువంటి శాపమును ఆయన భరించి మానవ జీవితానికి దేవుడి విమోచన కలిగించాడో ఒక్కసారి మనము గమనించవలసినటువంటి విషయం ఇది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, దేవాతి దేవుడు ముండ్ల కిరీటమును ఆయన ధరించుకుని మనకు పరిశుద్ధ గ్రంథములో కనిపించేటువంటి విలువైన శ్రేష్టమైన అనేకమైన కిరీటములను దేవుడు మనకు ధరింపచేసినట్లు లేఖనములో మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. దేవుని యొక్క కుమారుడుగా, దేవుని యొక్క కుమార్తెగా మన దేవాతి దేవుడు ఆయన మన నిమిత్తం ఆయన శాపమును పొంది శిలువ మరణమును అనుభవించి మన జీవితానికి గొప్ప విమోచన కలిగించినటువంటి త్యాగశీలి ఆయన. దేవుని బిడలైన మనం ఈ రోజున ఒక ఆశీర్వాదములో మనం ఉంటున్నాము అంటే మన పాప ఫలితమైన శాపాన్ని సిలువలో ఆయన అనుభవించి ఆ దేవాతి దేవుడు మన మీద ఉన్న శాపాన్ని తొలగించి ఈ రోజున ఆయన మనలను ఆశీర్వాదముతో దేవుడు నింపగలిగాడంటే ఎంత గొప్ప కృప మన ఎడల దేవుడు చూపుచున్నాడో ఒక్కసారి మనము గమనించవలసిన వారమై ఉంటున్నాం. నేటి వరకు దేవుని నుండి ఏ విధమైన ఆశీర్వాదాన్ని నువ్వు పొందగలిగితివో దానికి కృతజ్ఞత కలిగి జీవించడం దేవుని బిడలగా మన ధర్మం.
ప్రార్థించుకుందాం. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. పాప ఫలితమైనటువంటి తండ్రి శాపం, ముండ్ల కిరీటం ధరించవలసినది మేమే. అయినా తండ్రి మీరు ధరించి దేవా మా జీవితాలకు తండ్రి విలువైన శ్రేష్టమైన ఎన్నో కిరీటములు తండ్రి మాకు సిద్ధం చేసి మీరు ఉంచగలిగారు. ఈ సమయములో మీ విలువైన మాటలు వినుచున్న ప్రతి బిడ్డను వ్యక్తిగతంగా కుటుంబ పరంగా మీరు జ్ఞాపకమునకు తెచ్చుకుని తండ్రి ప్రత్యేకమైన రీతిలో బిడ్డలను మీరు దీవించండి. బిడ్డలకు ఏ సమస్య ఉండినా, ఏ శోధన చేత, ఏ బాధతో, ఏ దుఃఖముతో బిడ్డలు నలిగిపోతూ ఉంటున్నారో వాటన్నిటిలో నుంచి మీ బిడ్డలు తండ్రి వెలుపటికి రావటానికి మీరే బిడ్డలకు తండ్రి సంపూర్ణమైనటువంటి నెమ్మదిని నా తండ్రి కలిగింపచేసి భవిష్యత్తును మీరు నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.